ఆనికంటే ఎక్కువరా నాకు ఈ బంగారం. తీసుకోయ్యా, ఆడు చక్కంగా బాగుపడతానంటే నేను అద్దంటానా? అంతకంటే ఇంకేం కావాలి? తీసుకోయ్యా. సాల్ సాల్, జల్దిన పోయి ఆడికి పైసలు ఇపో. పో పో, ఊకనే పరిశాన్ అవుతారు.
జీవితంలో ఎన్ని తిప్పలు వచ్చినా మీ అమ్మ నగల జోలికి పోలేదురా. ఇక తప్పకపోయా. ఏ నువ్వు సెట్ అయితే మన తిప్పాలన్నీ తీరుతాయిరా. నువ్వు అయితావురా, నాకు తెలుసు, అయితావు. మంచిగా పోయిరా.
కింద పెట్టు,
ఈడ ఈడ
పల్టాకే మారు.
ఈడ
ఇవ్వండి.
అన్నకి మొత్తం 60,000 గీ మా పేపర్లనా?
బరాబరేనా?
ఉన్నాయన్నా, మీరు లెక్క పెట్టుకున్నానా?
భరోసా, భరోసే పే కామ్ చల్తా అప్నా. షఫీ భాయ్ బోలే తో సమోసా భరోసా.
సమోసా అంట అన్న, అది పని అయితే పక్కా అవుతుంది కదన్నా?
నువ్వేం ఫికర్ చేయకు, ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా. 12 తారీఖు కే దిన్ రెడీ ఉండు, మొత్తం సెట్ చేసి పెడతా, వీసా పేపర్స్ అన్ని. ఉస్కే బాద్ సీదా దుబాయ్. హలే హలే హబీబీ హబీబీ. లవ్ స్టోరీయా? Nice couple. Hello hello, एक पोटी मेरे दिल में घुस गई. होला था मैं नको भी नहीं बोला, पिंडे का था.
అసలు ఎవడి అవలాగాడు? ఏంది కుషా?
దిల్ కుష్.
అరే విమానం ఎంత పెద్దగుంటది తెలుసారా? మస్తు పెద్దగుంటదిరా. సీట్లు కూడా చాలా మెత్తగుంటాయిరా. మేం దాంట్లో మంచిగా పండుకోవచ్చురా.
రే నువ్వు ఆడరా.
మస్తు సల్లగా కూడా ఉంటదిరా. దాంట్లో మేం కూర్చొని ఇట్లా ఎగురుతుంటే మేం కూడా ఎగురుతున్నామని అనిపిస్తుందిరా.
కలర్ కలర్ లైట్స్ ఉంటాయిరా. ఇట్లా పైనుండి కిందికి చూస్తే అందరూ గింత గింత షీమల్ లెక్క కనిపిస్తారా? అవునా? అవునరా.
అరే నువ్వు విమానంలో పోయినప్పటి నుంచి వాళ్ళు కూడా పోతూనే ఉన్నారా?
వాళ్ళేం పోతారా, వాళ్ళ ముఖం బిచ్చపోళ్ళు.
ఏమన్నారా? అరే వద్దురా. అరే వాడు తిడుతున్నాడు రా.
ఆ తిడితే ఏమైంది? విమానంలో పోయే ముఖం లేదు.
పోతాం రా, విమానంలో పోతాం. 3 రోజుల్లో విమానంలో పోతాం.
ఆ పోతే పో, పోయి చూపి.
ఆ చూపిస్తాం.
విమానంలో పోతారంట, విమానంలో.
ఏం శాంత, ఇంకా నెలగాలే?
చేస్తయ్యా, జర టైం ఇస్తా.
ఇంకేం టైం ఇస్తా శాంత, మళ్ళా నెల కూడా వస్తున్నది కదా. మొన్ననే పంచాయతీలో పెడదామనుకున్నా, ఆడపిల్లవిగా ఊకే పంచాయతీ ఎందుకని ఊరుకున్నా. చూడు, నీ పైసలు వద్దు, ఆ పొలం వద్దు, అన్నీ మాఫ్. నువ్వు అంటే.
అయ్యా వద్దు.
శాంత, 3 రోజులు టైం ఇస్తున్నా. నువ్వు అంటే రచ్చ నీకు నాకు మధ్య, లేకపోతే పంచాయతీ. ఏమంటావు?
అరే 3 రోజులను ఎందుకు అన్నావు? ఎట్లా పోతాం? అరే ఎట్లయినా పోవాలరా.
ఏయ్, యాడికి పోయినరా ఇంతసేపు తిరగనీకే?
అమ్మ మాకు 10,000 కావాలి.
ఏంది?
విమానంలో పోనీకి పైసలు కావాలి.
విమానం లేదు గిమానం లేదు, సప్పుడు కాకుండా తినుండ్రి.
మాకేమొద్దు, విమానాలు పోనీకి పైసలు కావాలి. ఇప్పుడే ఇయ్యు.
విమానం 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 అని నా పానం తింటున్నారు. ఒక దిక్కు పొలం ఎట్లా కాపాడాలా అని ఏం చేస్తుంటే మీది మీకే అవుతుంది. మీ అయ్య మూటలు కట్టిపోయినాడు విమానం మీద తిరగనికే. ఆడు చచ్చిండు, నేను కూడా చస్తా, మీకు నిమ్మలం అవుతుంది. విమానం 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 విమానం. గట్టిగా గాలి వస్తే కొట్టుకపోయే బతుకులు రా మనయి, గాలి దగ్గర బతుకులు కావు.
శాంత, 3 రోజులు టైం ఇస్తున్నా. నువ్వు అంటే రచ్చ నీకు నాకు మధ్య, లేకపోతే పంచాయతీ. ఏమంటావు?
ఇంకా 3 రోజులే ఉన్నాయి మనీ, పక్కా పోతాం కదా?
నీకు ఇంకా డౌటా?
డౌట్ కాదు, భయం.
దేనికి భయం? పోతున్నామని చెప్పినా కదా. అయినా మీ అయ్యగుడు ఊర్లో లేడు, ఇంకేంది, ఎవడు ఆపుతాను మనల్ని?
పోతాం మళ్ళా, మళ్ళా మా అమ్మ పిలుస్తుంది. పోతా మళ్ళా.
పో మళ్ళా.
పోతున్నా.
పో.
పోతా మళ్ళీ.
ఎవడాపు నేను?
వదులు మరి, పోతా.
ఎవడు పట్టుకున్నా నేను?
అబితా, ఇదేమైనా పద్ధతేనా మని? నమ్మి ఇంటి దగ్గర రానిస్తే ఇదా నువ్వు చేసేది? మీ అన్న గురించి నీకు తెలిసిందే, మంది ఇంట్లో ఇట్లా జరిగిందంటేనే ఊకోడు. అదే తనింటి దాకా వచ్చిందని తెలిస్తే? నీ మంచిగా చెప్తున్నాను మని, ఇప్పటిదాకా ఏమైందో నాకు తెలియదు, కానీ ఈ రోజుతో గీన్నే ఈ ముచ్చట కథం కావాలే. అర్థమైందా? నువ్వు నడవే, నడు. మోటకాలైతేనే గుడికి పోతున్నా గుడికి పోతున్నా అంటే దేవునికి మొక్కనికి పోతున్నావు అనుకున్నా. ఈ కథలు పడుతున్నావా? సిగ్గు తప్పినానా? ఓ దిక్కు పిల్లకి మంచి సంబంధం తేవాలని మేం తిప్పలు పడతా ఉంటే నువ్వేమో అవ్వా ఆ కిరాణా పోరడుతోనా? నలుగురికి తెలిస్తే నోట్లు ఉమ్ముతారే. అయినా ఆడు కులమైంది ఏం కథ?
ఏదైతే అలా దుకాణంలోకి వెళ్ళి తెచ్చుకొని తిన్నావా నువ్వు?
మూతి మీద గుద్దుతా ఎక్కువ తక్కువ మాట్లాడినావంటే.
నువ్వేమన్నా చెప్పమ్మా, నేను మనీ గండే చేసుకుంటా. కావాలంటే అమెరికా మొక్కుపోని నువ్వు చేసుకో.
ఏం మాట్లాడుతున్నావే? నీకెట్లా చెప్పాలో నాకు అర్థమైతలే. ఇదిగో మీ నాయన లేడు కాబట్టి మనం గిట్ల కూర్చొని మాట్లాడుతున్నాము. ఆయన గిట్ల తెలిసిందనుకో నిన్ను నన్ను వాణ్ణి అందరినీ కలిసి తగలబెడతాడు. చెప్పేది అర్థమవుతుందా నీకు? చుప్ చాప్ ఆ అమెరికా పోరాన్ని పెళ్లి చేసుకో. నువ్వు అనుకున్నవన్నీ కావు బేటా, నా మాట విను.
అవన్నీ చెప్ప.
ఏ నాటకాలు చేస్తున్నావా? ఇంట్లోకెళ్ళి బయటకి ఎట్లా పోతావు చూస్తా. ఎడకెళ్ళి దాపురమైందా ఇది బాణానికి.
వచ్చే నెల ఎట్లయినా చూస్తా గానీ ఇప్పటికైతే ఈ 3000 పెట్టుకో.
జర చూడన్నా, నీ మీదే భరోసా పెట్టుకున్నా.
బయట పడుదారే ఎదురు పడదాయే.
ఖర్చులకైతే పెట్టుకో. శుభమా అని ఆడు దుబాయ్ పోతుంటే ఏడుస్తావేమే, సంతోషంగా తొలియాలే.
అరే వద్దురా, భయమవుతుంది. అరే ఏం కాదురా, పోదాం.